ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. పురూరవుని కొడుకైన పురునికి జనమేజయుడు జన్మిస్తాడు. ఆ వంశంలోనే ఎంతోమంది మహనీయులు జన్మిస్తారు. కణ్వుడు, మేధాతిథి మొదలైన బ్రాహ్మణులు జన్మిస్తారు. ఇంకా దుష్యంతుడు ధైమునికి జన్మిస్తాడు. అప్రతిరథుడు కొడుకైన కణ్వ మహర్షి విశ్వామిత్ర మేనకలకు జన్మించిన శకుంతలను వివాహమాడతాడు గాంధర్వ విధిలో. వారికి పుట్టిన పిల్లవానిని కణ్వ మహర్షి పెంచుతాడు. దుష్యంతుని దగ్గరకు శకుంతలను పిల్లవానిని తీసుకుని వెళ్ళి అప్పగించినప్పుడు ఆకాశవాణి ఈ పిల్లవానికి తండ్రి, ఆమెకు భర్త నీవే కాబట్టి వారిని నీవే భరించాలి అని చెప్పినందులకు ఆ పిల్లవానికి భరతుడనే పేరు వచ్చింది. భరతుడు రాజ్యం చాలా సుభిక్షంగా ఎంతో వైభవంగా పరిపాలించాడు. విదర్భ దేశానికి చెందిన ముగ్గురు భార్యల ద్వారా భరతునికి పుట్టిన పుత్రులు భరతునికి తగినవారు కాకపోవడంతో ఆ పిల్లలను రాణులు రహస్యంగా చంపివేస్తారు. తరువాత భరతునికి ఆయన చేసిన మరుస్తోమ యజ్ఞం వల్ల మరుత్త దేవతలు బృహస్పతి కొడుకైన భరద్వాజుని ప్రసాదిస్తారు, భరతవంశం అంతం కాకుండా. ఈ కథ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పినట్లుగా నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం నవమ స్కంధం ఇరవై ఒకటవ అధ్యాయం. రంతిదేవుడు మరియు అజామీడుడు మొదలగు వారి కీర్తి వర్ణన. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు. వంశం నష్టం అయ్యాక ఆ బాలుడు ఇవ్వబడ్డాడు కాబట్టి వితధుడు అని కూడా పిలిచేవారు. ఈ వితధుడికి మన్యుడు అనే పేరుగల కొడుకు పుట్టాడు. ఆ మన్యుడికి బృహక్షత్రుడు, జయుడు, మహావీరుడు, నరుడు మరియు గర్గుడు అనే ఐదుగురు పుత్రులు ఉదయించారు. వీరిలో నరుడికి సంస్కృతి, ఇతనికి గురుడు మరియు రంతిదేవుడు అని పేర్లు గల ఇద్దరు పుత్రులు జన్మించారు. ఇప్పుడు రంతిదేవుడి చరిత్రను వివరిస్తాను.
ఈ రంతిదేవుడు కష్టపడకుండా ఏ కొంచెం ధనం లభిస్తే దానితోనే తృప్తి పడేవాడు. ఏం దొరికినా దీనులకి దుఃఖితులకి ఇచ్చేవాడు. ఒకసారి అతనికి ఏమీ దొరకక ఆ కుటుంబం అంతా ఎంతో దుఃఖంతో నలభై ఎనిమిది రోజులు నిరాహారంగానే గడిపేసింది. నలభై తొమ్మిదవ రోజున దైవవశాత్తు నెయ్యి, పాయసము, గంజి మరియు నీరు వాటంతటా అవే వచ్చాయి. భోజనం తయారుగా ఉండగా వారి వద్దకు ఒక అతిథి వచ్చాడు. రంతిదేవుడు అతనికి సత్కారాలు చేసి ఎంతో శ్రద్ధతో భోజనం పెట్టాడు. ఆ తరువాత భోజనం చేసి అతిథి వెళ్ళిపోయాక ఇంట్లోని వారందరూ మిగిలిన భోజనాన్ని పంచుకుని తినబోతూ ఉండగా ఒక శూద్ర అతిథి వచ్చాడు. రంతిదేవుడు శ్రీహరిని స్మరించుకుని తన భాగం అన్నం అతనికి ఇచ్చివేశాడు. ఆ తరువాత ఇంకొక అతిథి చాలా కుక్కల్ని తీసుకుని వచ్చి, మేమంతా ఆకలితో ఉన్నాము, మాకు అన్నం పెట్టండి అని అడిగాడు. రాజు ఎంతో ఆదరంతో మిగిలిన అన్నం అంతా అతనికి కుక్కలకి పెట్టి నమస్కరించాడు. ఆ తరువాత ఒకరికి సరిపడా నీరు మాత్రమే మిగులగా రాజు ఆ నీటిని తాగబోతూ ఉండగా ఒక చండాలుడు వచ్చి, ఓ మహారాజా, నాకు చాలా దాహంగా ఉంది, నీరు లేకపోతే చనిపోతానేమో, తాగడానికి నీరు ఇవ్వండి అని ప్రార్థించాడు. అతని మాటలు విని రాజు ఇలా అన్నాడు, నేను ఈశ్వరుడిని అష్టసిద్ధులు అడగాలని అనుకోవడం లేదు, మోక్షం పైన కూడా ధ్యాస లేదు. నేను కేవలం జీవుల లోపల ఉంటూ వాళ్ళ దుఃఖాన్ని అనుభవిస్తాను. వారి సుఖం నా వలన కలిగితే అది నా సుఖంగానే భావిస్తాను. జీవితం పైన కోరికలు ఉండే ఈ ప్రాణికి నీరు ఇవ్వాలని అనుకున్న నాకు నా ఆకలి, దప్పిక, శ్రమ, పరిశ్రమ, దీనత్వం, అలసట, శోకము, విషాదము, మోహము అన్నీ తొలగిపోయాయి అని దాహంతో ఉన్న రాజు తన వద్ద మిగిలి ఉన్న ఆ కొద్ది నీటిని కూడా చండాలుడికి ఇచ్చేశాడు. ఆ సమయంలో బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు రాజు ముందర ప్రత్యక్షమయ్యారు. నీరసంతోనూ నిస్పృహతోనూ ఉన్న ఆ రాజు వారికి నమస్కారం చేసి భక్తిపూర్వకంగా వాసుదేవ భగవానుడి పైన తన మనస్సుని లగ్నం చేశాడు. దాని వలన అతని గుణమయమైన మాయ నశించిపోయింది. అతను పరమపదాన్ని పొందాడు. రంతిదేవుడు సహవాసులందరూ నారాయణుని ఆశ్రయించి యోగులయ్యారు.
గర్భుడికి శని, శనికి గార్గ్యుడు కలిగారు. ఇతనితో బ్రాహ్మణులకు ఉత్పత్తి జరిగింది. మహావీరుడికి దురితక్షయుడు, అతనికి త్రయ్యారుణి, కవి మరియు పుష్కరారుణి అనబడే ముగ్గురు పుత్రులు జన్మించారు. వీరు కూడా బ్రాహ్మణులు అయ్యారు. బ్రహ్మక్షత్రుడి పుత్రుడి వీరి పేరు హస్తి. ఇతనే హస్తినాపురం నిర్మించాడు. హస్తికి అజమేఢుడు, ద్విమేఢుడు మరియు పురమేఢుడు అను ముగ్గురు పుత్రులు జన్మించారు. అజమేఢుడు బృహదశ వంశంలో పుట్టిన ప్రియ మేధాధికుల బ్రాహ్మణులు అయ్యారు. అజమేఢుడికి బృహాదిశుడు, ఇతనికి బృహద్ధనుడు, బృహత్కాయుడు, అతనికి జయద్రథుడు, అతనికి విషదుడు, ఇతనికి సేనాజితుడు జన్మించారు. సేనాజితుడికి రుచిరాశ్వుడు, దృఢహనుడు మరియు కాశ్యుడు అనే ముగ్గురు సుతులు జన్మించారు. రుచిరాశ్వుడికి పౌరుడు, ఇతనికి పృథసేనుడు మరియు నీపుడు అనే ఇద్దరు పుత్రులు కలిగారు. వీరిలో నీపుడికి వంద మంది పుత్రులు జన్మించారు. ఇతడు శుకుడి కన్య కృత్వి ద్వారా బ్రహ్మదత్తుడు అనే పుత్రుడిని కన్నాడు. ఈ బ్రహ్మదత్తుడు సరస్వతి అనే భార్యయందు విష్వక్సేనుడు అనే పుత్రుడిని కన్నాడు. ఈ బ్రహ్మదత్తుడు జైగీష యోగి ఉపదేశంతో యోగం గురించి ఒక గ్రంథం రచించాడు. విశ్వక్సేనుడికి ఉదక్స్వనుడు, భల్లాదుడు జన్మించారు. ఇది బృహదిషుడి వంశానుక్రమం. ద్విమేఢుడికి యవీనరుడు, ఇతనికి కృతిమానుడు, ఇతనికి సత్యధృతి, ఇతనికి దృఢనేమి, ఇతనికి సుపార్శ్వుడు కలిగారు. సుపార్శ్వుడికి సుమతి, ఇతనికి సంతిమానుడు, ఇతనికి కృతి జన్మించారు. ఈ కృతి హిరణ్యనాభుడి వద్ద యోగ విద్య నేర్చుకుని తన శిష్యులకి సామవేదాన్ని ఆరు సంహితలుగా విభజించి చదివించాడు. ఈ కృతికి నీపుడు, ఇతనికి ఉగ్రాయుధుడు, ఇతనికి క్షేమ్యుడు, ఇతనికి సువీరుడు, ఇతనికి రిపుంజయుడు కలిగారు. రిపుంజయుడికి బహురథుడు, ఈ బహురథునికి పుగీర్గీఢుడు, పురగీఢుడు పుట్టారు. పురగీఢుడికి సంతానం లేదు. అజమీఢుడికి నళిని అనే భార్య యందు నీలుడు పుట్టాడు. నీలుడికి శాంతి పుట్టాడు. శాంతికి సుశాంతి, అతనికి పురుజుడు, ఇతనికి అకుడు, ఇతనికి భర్మాస్వుడు, ఇతనికి ముద్గలుడు మొదలైన ఐదు మంది పుత్రులు జన్మించారు. వీరు ముద్గలుడు, యవనీరుడు, వృషదిషుడు, కాంపిల్యుడు మరియు సంజయుడు.
భర్మాస్ముడు తన పుత్రులతో వీరు నా రాజ్యాన్ని రక్షించ యోగ్యులయ్యారు అని చెప్పి రాజ్యాన్ని ఐదుగా విభజించి వారికి ఇచ్చాడు. ఈ ఐదు రాజ్యాలని వారు రక్షించారు కాబట్టి వాటన్నిటినీ కలిపి పాంచాల దేశం అంటారు. ముద్గలుడితో బ్రహ్మకులం ఏర్పడి వారి గోత్రం మౌద్గాల్య అయింది. ముద్గలుడికి కవల పిల్లలు జన్మించారు. వీరిలో పుత్రుడి పేరు దివోదాసుడు మరియు పుత్రిక పేరు అహల్య. అహల్యకు గౌతముడి సంయోగంతో శతానందుడు జన్మించాడు. ఈ శతానందుడికి ధనుర్వేదంలో ఆరితేరిన సత్యధృతుడు పుట్టాడు. ఇతనికి వరద్వానుడు పుట్టాడు. ఇతడు ఊర్వశిని చూసి తన్మయత్వం పొందగా వీర్యస్ఖలనం అయి రెండు భాగాలుగా కాకి వెదురుపైన బడి ఇద్దరు కవలలుగా మారి కృపాచార్యుడు అనే పిల్లవాడు కృపి అనే ఆడపిల్లగా ఉద్భవించారు. వీరిని వేటకు వెళ్ళిన శాంతనుడు తీసుకుని వచ్చి తన బిడ్డలుగా చేసుకున్నాడు. వీరికి ఆ పేర్లతో ఈ రాజే నామకరణం చేశాడు. కృపి ద్రోణాచార్యుని వివాహం చేసుకుంది. ఇది శ్రీమద్భాగవతంలో నవమ స్కంధంలో ఇరవై ఒకటవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి నవమ స్కంధంలోని ఇరవై రెండవ అధ్యాయం జరాసంధుడు, యుధిష్ఠిరుడు మరియు దుర్యోధనుని వర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.